హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే ఫ్రెండ్స్ నేనైతే మేకలు కాయడానికి వచ్చాను. మేపుతున్నాను తీసుకొచ్చి కొండ మీద అడవిలో. చూడండి, ఇలాంటి దగ్గర పాములు, పురుగులు, అనేక జంతువులు ఉంటాయి. భయపడకుండా చూడండి ఎంత చెమట కారిపోతుందో. చూడండి, ఇక్కడ అయితే ముళ్ళు అనమాట. ఆ ముళ్ళు దగ్గర అయితే నేను చిక్కిపోయింది నా కాళ్ళు అయితే. కాళ్ళు చూడండి, పైగా ముళ్ళు పొడిసాయి అన్నమాట. ఇలాగా మేమైతే చాలా ఇలా కష్టపడతాం అన్నమాట. ఎండ చాలా విపరీతమైన ఎండ చూడండి, చూస్తున్నారు కదా ఈ ఎండకి ఎంత ఎండగుందో. ఈ ఎండలో ఇలాగా మేపుతున్నానంటే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి కొండలు, ఇలాంటి అడవిలో మేమైతే ఎప్పుడు మేము మా బతుకు జీవనోపాధి సాగాలంటే మరి ఇలాగ కష్టపడాలి. ఇలా కష్టపడి మేము అయితే ముందుకెళ్ళాలి అన్నమాట. చూడండి, మేకలైతే సరైన మేత కూడా లేదు. కాకపోతే చూడండి, మరి చెట్లు కొట్టాలి, తర్వాత తుప్పలు కొట్టాలి, రొడ్డ కొట్టాలన్నమాట. మేమైతే రొడ్డ అంటాం, మీరైతే ఏమంటారు నాకు తెలియదు, కానీ రొడ్డ కొట్టాలి. కొట్టిన తర్వాత మేస్తాయి, లేకపోతే ఏకంగా వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఎలా మేస్తున్నాయి, మేత కూడా సరిగా లేదనమాట. ఇలాంటి ఎండలో కాయాలంటే చాలా ఓపిక ఉండాలి, ధైర్యం కలగాలి, సహనం, ఓర్పు ఉండాలన్నమాట. చాలామంది చూశాను నేనైతే, అసలు ఈ ఎండలో తిరగలేకపోతారు. చూసండి ఈ లొకేషన్ అయితే మేము వచ్చి ఇలాగ చూడండి ఎంత లొకేషన్ బాగుంది. పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో.